తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా టూ సెవెన్ నైన్.
ప్రస్తుతం మనమైతే కర్ణాటకలో ఖాన్గర్ ఫామ్లో అయితే ఉన్నాం. ఇక్కడ మినీచర్ బఫేలోస్ అయితే ఉన్నాయి. వాటి గురించి అతన్ని అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్, ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇవి?
సార్ నమస్కారము, నా పేరు ఇనాయతుల్లా ఖాన్ అని. నేను గౌరీబిద్నూర్ తాలూకు, చిక్కబళ్ళాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో మన ఫామ్ ఉంది. ఇది వచ్చి మన కేరళ ప్రాంతంలో ఆల్ఫినోస్ అనే ఒక అక్కడ ఇది ఒక కుటనాడ్ అనేది ఒక డ్రాఫ్ట్ బ్రీడ్. ఇది ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఎక్స్టింక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉండేవి మన దగ్గర ఏమున్నాయో ఇవి మాత్రం ఉన్నాయి. ఇవి ముందు వీటిని బ్యాక్ వాటర్స్లో ఈ మనము ఈ పొలాల్లో పనిచేసేదానికి వాడుకునే అట్లా జీవాలు ఇవి.
ఓకే, అంటే ఇవి చాలా స్మాల్గా ఉన్నాయి.
చాలా స్మాల్గా. ఈ సైజ్ ఎందుకు స్మాల్ ఉందంటే నీళ్ళు ఏమన్నా మనకి ఎక్కువగా వచ్చి ఫ్లాష్ అయినప్పుడు, అంటే చాలా పుష్ చేసి ఫ్లో అయినప్పుడు ఇవి నీళ్ళలో కొట్టుకోపోయినా కూడా మళ్ళీ స్విమ్ చేసుకుని అయ్యేదాన్ని ఇవి ఆ సైజులోనే ఉండిపోయినాయి.
ఇది మేలా సార్? ఇది
ఇది మేల్. దీనికి ఇప్పుడు మనకు ఫీమేల్స్ ఉన్నాయి. ఇది మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం బ్రీడ్ అవుతూ ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఈ బ్రీడ్ని మనం పెంచాలని చెప్పి వీటిని పోషిస్తున్నాం.
అంటే మనం ఇంతవరకు ఇండియాలో ఇంత స్మాల్ బఫెలోని ఎప్పుడు చూడలేదు.
లేదు, ఎక్కడా లేదు, లేదు, ఎక్స్టింక్ట్ అయిపోయినాయి ఇవి, ఎక్స్టింక్ట్ అయిపోయినాయి.
ఎక్కడా లేదా? వరల్డ్లోనే లేదా? ఓకే
మన దగ్గర మాత్రం ఇప్పుడు ఒక నాలుగైదు తెచ్చి బ్రీడ్ చేస్తున్నాము.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర బ్రీడ్ అవుతూ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఒక రెండు బఫెలోస్ ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఒక బఫెలో దూడిని వేసింది అట్ ప్రజెంట్.
సో మీ మీరు చెప్పే విధంగా చూసుకుంటే నేషనల్ పార్క్ కూడా ఇవి అవసరం ఉంటాయేమో, గవర్నమెంట్ ఖచ్చితంగా మీ దగ్గర తీసుకునే అవకాశాలు ఉంటాయేమో.
ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ లేవు ఈ సైజు. మీరు ఎక్కడ గూగుల్లో కూడా మీకు దొరకదు.
చూడలేదు సార్, అందుకే ఇంట్రెస్ట్ పుట్టింది నాకు కూడా. దీని ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
దీని ఏజ్ ఇప్పుడు ఫోర్ నాలుగు పళ్ళు అంటాము, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఉంటుంది. కేరళలో ఇప్పుడు దీని బ్రీడ్ని డెవలప్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఎక్కడ అవైలబుల్ లేని దానికి ఏడా లేదు ఇది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఉండేదాన్ని యూస్ చేసుకుంటున్నాము. ఇక్కడ మనం బ్రీడ్ చేయాలని చెప్పి మనకి అప్పుడు దొరికింది. దీని పేరెంట్స్ మా దగ్గర ఉండింది. ఆ వీటిని డెవలప్ చేసి డెవలప్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్
సార్, బఫెలో అంటే మ్యాక్సిమం మిల్క్ ఎక్స్పెక్ట్ చేస్తారు, బట్ ఇది అడవి జాతికి సంబంధించింది దానిలా ఉంది. అడవి బ్రీడా సార్?
లేదు సార్, ఇది మిల్క్ టూ లీటర్స్ పైన వస్తుంది.
టూ లీటర్స్ పైన వస్తుందా? గ్రేట్.
టూ లీటర్స్ పైన వస్తుంది. బాగా ఇది పాలు ఇస్తుంది.
ఒకసారి అతని దగ్గరికి వెళ్దామా? మేల్ దగ్గర, ఫీమేల్ దగ్గర.
ఫీమేల్స్ దగ్గర చూడండి. ఇది ఇప్పుడు ఇది సెకండ్ లాక్టేషన్కి మన దగ్గర ప్రెగ్నెంట్లో ఉంది.
ఇదా సార్?
ఇది ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు రేపో ఇప్పుడో రేపో పిల్లేసే మట్టంలో ఉంది. చూడండి, దాని పొదుగు అంతా ఇచ్చింది, అంతా ఇది.
లెగ్ కూడా ఏదో
అదే ఏం లేదు, అది వాక్ వాక్ చేసేదానికి. ఇది దాని దూడ,
దీని దూడ.
దీని దూడ. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఇది వచ్చింది.
ఓకే, గ్రేట్.
ఇది అదే దాని దాని దూడ అది.
ఓకే, సో మొత్తం ఫోర్ ఫీమేల్స్.
ఇప్పుడు ఇంకా Four females.
బాగానే డెవలప్ చేస్తున్నారు సార్ మీరు ఈ ఫామ్ని. ఇంతవరకు లేదు కనుక మీరు డెవలప్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనకి ఫ్యూచర్లో చెప్పుకోవడానికి, జనరేషన్కి చెప్పుకోవడానికి బాగుంటుంది.
అదే ఇప్పుడు ఈ సైజ్ బఫెలో గిన్నీస్ రికార్డు ఉంటుంది. మనం ఇంకా దాన్ని ఏమి అప్లై చేసేకపోలేదు.
లేదు సార్, అసలు ఎంత సైజ్ బఫెల్ అంటే ఆశ్చర్యంగా ఉంటుంది చాలామందికి. ఇవి నాకు తెలిసినంత వరకు మా మీ వీడియో చూసిన తర్వాత చాలామంది మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును సార్, ఉంటాయి. మళ్ళీ అదే డెవలప్ చేసి చూస్తాము, ఇంప్రూవ్ అయినాక మనకి ఒకసారి ఖుషి కదా మన దగ్గర ఉండేది.
అదేలేండి. మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ ఇవి?
సార్ ఇది మనకి ఇక్కడ ఏడో ఒక సంతలో నాకు ఒక బఫెలో దొరికింది. అది ఆ బఫెలో ఒక సంతలో ఏడో చూస్తూ ఉంటే వాళ్ళు ఎవరో పట్టుకొని పోతూ ఉంటే అది కషాయఖానాకి పోతా ఉండే. అప్పుడు మనం ఇది గౌశాల పెట్టుకో ఉంటే, గౌశాల ఉన్నప్పుడు వీటిని ఇక్కడ తెచ్చి పెంచాలా ఇచ్చేయాలా అని చెప్పి ఒక ఉత్సాహంతో తెచ్చినాము. మళ్ళీ అది ఎక్కడ నీకు ఎక్కడ దొరికింది, నీకు ఏడుంది ఏమి అని చెప్పి అతను కనుక్కొని అతని దగ్గర నుంచి వాడిని గైడ్ లైన్స్ ప్రకారం ఆడ ఆడ పుడికి మనకి ఇంకా ఒక రెండు చిక్కినాయి. వీటిని తెచ్చి మనం ఇక్కడ డెవలప్ చేసుకున్నాం.
సార్ ఇప్పుడు వీటిని చూసే పుంగనూరు కూడా డెవలప్ చేశారంటారా?
లేదా పుంగనూరు అది ఒక కౌస్లో అదొక బ్రీడు, బఫెల్లస్లో అదే టైప్ పుంగనూరు కౌస్ ఏమున్నాయి అదే టైప్ ఇది బఫెల్లస్లో.
అది కూడా సేమ్ బ్రీడా దీని టైప్? అదే. బట్ చాలా రేర్ పీస్ సార్ ఇవి.
అవునవును, చాలా అద్భుతంగా ఉంది. బట్ సైజ్ కూడా అంతే, బట్ వాటిలో క్యారెక్టర్ అంతే, గలాట్ లేదు. ఆరాంగా చిన్న కుక్క మారి పిల్లి మారి ఇంట్లో కూడా మనం సాక్కోవచ్చు, అట్లా గేదెలు ఇవి.
అదే. వీటి ఏజ్ ఎంత ఉంటుంది సార్ మినిమం?
ఇది three three and half years ఉంటుంది.
ఇదా
ఇది ఇది ఒక ఫోర్ ఇయర్స్ ఉంటుంది మిడిల్ది, అది ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది, అది వన్ ఇయర్ చిన్నది దూడ వన్ ఇయర్ది మన దగ్గర ఇక్కడ పుట్టిండేది అది.
మిడిల్దా? చిన్నది వన్ ఇయర్ ఉంటుంది. ఈ మూడు మీరు కొనుక్కొచ్చినవి?
అవును, మూడు
ఓకే, ఒకటి మాత్రం దొరికింది ఇక్కడ.
దాన్ని కొనుక్కొని వచ్చింది. నాలుగు కొనుక్కొని ఉంది, అది ఒకటి మాత్రం మన దగ్గర పుట్టింది.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ అప్కమింగ్ బేబీ అప్కమింగ్ ఈ రెండు ఉన్నాయి సార్ అప్కమింగ్, అది కూడా ప్రెగ్నెన్సీతో ఉంది.
ఇది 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 అప్కమింగ్ ఇది ఉంది, అది ఉంది, రెండు మూడు ఉన్నాయి. అది కూడా ఉంది, ప్రెగ్నెంట్ ఉంది, మూడు ప్రెగ్నెంట్ ఉంది.
ఓకే, ప్రస్తుతానికైతే మూడు ఫోర్ ఫీమేల్స్ ఉన్నాయి, ఒక మేల్ ఉంది మీ దగ్గర. సార్ ఇప్పుడు వరల్డ్లోనే అతి చిన్న బఫెలో అని కూడా అనొచ్చా?
అనొచ్చు సార్, అనొచ్చు అనొచ్చు.
అనొచ్చా?
ఎక్కడా లేదు వేరే మన బఫెలోస్లో మీరు ఎక్కడానూ లేదు ఈ సైజు. ఇది చూడండి ఎంత చిన్నగా ఉంది.
చాలా సార్, చాలా. అంటే జెన్యున్గా చూసుకుంటే మనకుండే ఇప్పుడు బఫేలెస్లో దానికి సంబంధించి ఒక లెగ్ అంత ఉంది, లెగ్ ఎంత ఉంది?
Twenty twenty percent ఒక బఫెలోలో ట్వంటీ పర్సెంట్ ఉంది.
Twenty percent.
ఫుడ్ కూడా తక్కువగా తింటాయి, ఆరాంగా ఉంటాయి, చిన్నగా చూసేదానికి అందంగా ఉంది. పాలు కూడా మనకు రెండు లీటర్ పాలు వస్తుంది.
ఓకే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది సార్.
ఓ మంచి మంచి పాలు వస్తుంది.
మీలాంటి జంతు ప్రేమికులు ఉంటే మాలాంటి వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది sir.
Thank you sir, thank you, thank you very much.
ఎందుకంటే జంతువులు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మీరు రేర్ పీస్ మాకు అందజేశారు. ఇప్పుడు ఇప్పుడు మీ ద్వారా చాలా మంది తెలుసుకుంటారు, అరే ఈ పీస్ ఉందా అసలు, ఇలాంటి బఫేలోస్ ఉన్నాయి, ఎంత చిన్న బఫేలోస్ అని.
నిజం సార్. లేదు, డ్రాఫ్ట్ బఫెలోస్ ముందు ఉండింది, ఇప్పుడు ఇవంతా ఇదైపోయినాయి, ఎక్స్టింగ్ అయిపోయినాయి.
అంటే చాలామందికి తెలియదు సార్, ఇప్పుడు మాకు కూడా తెలియదు, ఇక్కడ చూసిన తర్వాత మాకు తెలిసింది.
సో దీని గురించి మీరు ఏం చెప్తారు అంతరించిపోతున్న యానిమల్స్ గురించి?
సార్, నా అందరికీ నేను చెప్పాల్సి చెప్పాలనుకునేది ఏమంటే, మనము ಯಾವುದೇ ఒక ప్రాణి మనం చూస్తామో అది ఎక్కడిది ఏమి అనేది తెలుసుకునే దానికి ప్రయత్నం చేయాలా. అవి ప్రపంచంలో ఎక్స్ ఇప్పుడు నేను అది దాన్ని చూసి అది ఎక్స్టింక్ట్ అయిపోతుందా ఉందా లేదా అని నాకు నేను దాని గురించి పట్టించుకోకపోయింటే అది ఆ రోజు ఖతం అయిపోయేది.
అవును.
అసలు వేరే ఎవరో కషాయ వాళ్ళు వీళ్ళు కొన్ని దాన్ని తినేసేవాళ్ళు. ఇప్పుడు దాన్ని అపొద్దు పుట్టి పొడుగు దాన్ని పట్టుకొని దాన్ని తీసుకొని వచ్చి మనము ఇక్కడ పెంపు చేసిన దానికి అట్లీస్ట్ దాని ఒక జనరేషన్ మళ్ళీ ఉత్పత్తి అయింది, మళ్ళీ అది బ్రీడ్ అయినాయి, అనుకూలమైంది. అట్లా జనాలకి ఏం చెప్తానంటే వాళ్ళకి ఏదైనా ఇట్లా ఏదైనా కనపరిచినప్పుడు, ఏదైనా వాళ్ళు చూసినప్పుడు అట్లా వీటిని వాళ్ళు తీసుకునేది, చూసే వీటిని పోషించేది
ఏవైనా రేర్గా ఉంటే వాటిని జాగ్రత్త పరచడం మన హక్కు,
మన హక్కు చేయాలి. అది అది చేసినప్పుడు ఏమవుతుంది, బాధ్యత కూడా.
మన బాధ్యత కూడా.
అట్లీస్ట్ అవి ప్రపంచంలో ఒక జీవనం చేసుకుంటాయి.
ఎస్.
మనం ప్రయోజనం ఏమన్నా వాటికి చేయాల.
ఓకే సార్, ఇంకేమైనా విశేషాలు చెప్తారా వీటి కోసం?
ఏం విశేషాలంటే అదే ఇప్పుడు ముందు అంతే అంతే.
పేర్లు ఏమైనా పెట్టారా? ఉన్నవే ఫోర్ ఫైవ్ ఉన్నాయి కదా.
ఏ కీరే ఇప్పుడు చూడు ఎలా చేస్తాడు నా మీద. చల్
ఆడుకుంటున్నాయి కుక్క కుక్క పిల్లలు ఆడుకున్నట్టుగా.
అది వాడు డైలీ మన దగ్గర ఇక్కడ
సార్ ఇవే కాకుండా ఇంకా అంతరించిపోతున్న జీవుల్ని మీరు ఏమైనా తెచ్చి మీ ఫామ్లో సాగనివ్వడానికి?
మా ఫామ్లో అదే ఇప్పుడు ఈ బెఫలోస్ని, మినియేచర్ బెఫలోస్ని డెవలప్ చేసుకున్నాము. అదేలాగా మన దగ్గర పుంగనూరు కూడా ఉంది. దాంట్లో గోల్డెన్ కపిల కౌ అనేది ఉంటుంది. అది స్వర్ణ కపిల అని ఏం చెప్తామో అదొక సపరేట్ బ్రీడ్.
ఓకే ఓకే ఓకే
అది కపిల అన్ని కౌస్లోనూ కపిలాస్ ఉన్నాయి, బట్ స్వర్ణ కపిల అనేది ఒక సపరేట్ బ్రీడ్ ఉంది.
అవును.
చూడండి, కపిల అనేది అన్ని ఆవుల్లోనూ మనకి ఉంటాయి. కపిల ఆవులో అన్ని జా అన్ని జాతి ఆవుల్లోనూ కపిల అని ఈ కలర్ ఉండేదాన్ని కపిల అంటారు.
ఇదే సార్
ఇది ఈ బ్లాక్ కలర్ ఉంటుంది కదా, దాన్ని కపిల అంటారు. అది మధ్యలో ఉండే ఆవు వచ్చి గోల్డెన్ కపిల, అది అదే ఒక breed, rare piece rare piece.
గోల్డెన్ కపిల, అవి rare piece.
మన దక్షిణ కర్ణాటకలో దక్షిణ కన్నడ జిల్లా అని చెప్పి మనం డిస్ట్రిక్ట్ అంటామో ఆ జిల్లాలో అవి ఉండేవి. ఇప్పుడు అవి కూడా తక్కువైపోయినాయి, లేదు. అవిటిలో మన దగ్గర పుంగునూరు గోల్డెన్ కపిల ఉంది.
ఓకే, ఇది సార్ పుంగనూరు గోల్డెన్ కపిల.
పుంగనూరు, అది పుంగనూరు గోల్డెన్ కపిల పుంగనూరు. దాని దూడ అది కపిల దూడ.
ఇవి కూడా చాలా రేరు.
Rare rare rare.
ఇందులో రెండు ఫీమేల్స్ సార్.
లేదు, ఇది మేలు పెద్దది, అది మేలు, దూడ కూడా మేలు.
ఇది మేలా?
అది ఒకటే ఫీమేల్. ఇప్పుడు పుట్టిండేది ఫీమేల్, ఫీమేల్ ఒకటే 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 ఫీమేల్ ఫీమేల్ ఫీమేల్.
ఓకే, గోల్డెన్ది ఫీమేల్ పుట్టింది, చిన్నది కూడా ఫీమేలే. గ్రేట్.
అది గోల్డెన్ కపిలానే.
ఓకే,
రెండు బుల్స్ ఉన్నాయి, అంటే వీళ్ళ తల్లి తండ్రులు, వాడు కొడుకు దాని కూతురు, ఒక ఫ్యామిలీ ఉంది మన దగ్గర.
డెవలప్ చేస్తున్నారా పోయిందని అలాగ మెల్లమెల్లగా.
చేస్తున్నాం చేస్తున్నాం. మళ్ళీ ఇది రేర్ అనిమల్స్
మీకు గోస్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అనుకుంటా.
సార్. అన్ని అనిమల్స్ అంటే కొంచెం ఎక్కువగా ఇష్టమే.
గోశాల కూడా ఉండేది.
ఉండే ఉంది మన గౌశాల కూడా ఉంది. వీటిని చూస్తేనే ఒకతరగా ఆనందము.
అదే
వీటి దాని స్పెషాలిటీ చూడండి, దాని కన్ను మూకు నాలుగ అంతా ఒకే కలర్, గోల్డ్ కలర్లో ఉంటుంది.
చాలా
ఐస్ కూడా గోల్డ్ కలర్ ఉంటుంది చూడండి, దాన్ని లెగ్ నాలుగు కూడా గోల్డ్ కలర్ ఉంటుంది.
అవి చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. ఇప్పుడు పొడుచుకో సార్ ఒకదానితో ఒకటి ఫైట్ చేయవా?
సార్ సార్ లేదు లేదు లేదు, అవి ఫ్రీగా ఇచ్చేసినాము.
హ్మ్.
అవి పాలు గీలు మనం ఏం పిండకపోయలేదు.
హ్మ్.
ఆ పుట్టిన దాంతో దాని తల్లితో వచ్చే పాలు మొత్తం ఆ దూడ తక్కువ ఉంటుంది.
హ్మ్.
అది తక్కువనే అవే డెవలప్ అవుతాయి. అవి మనము ఏం పాలు పిండేది అమ్మేది అవిట్లో ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ దూడికి అది పుట్టి అది ఒక ఫ్యామిలీగా ఇచ్చేసినాము వీటిని.
అవును.
ఊరికే మేత వచ్చి మేత తింటాయి, నీళ్ళు తాగుతాయి, వాళ్ళ అమ్మతో అది పాలు తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని లైఫ్గా ఫ్రీగా అంతే.
ఫ్రీగా వదిలేశారు. సో దాని మిల్క్ కాస్ట్ ఆరోగ్యం కూడా ఉంటుందని మీరు
ఏ లేదు లేదు, మనం ఏమి ఉంటుంది, బట్ మేమేమి దాన్ని మిల్కింగ్ చేయము.
హ్మ్.
ఎందుకంటే దా దూడికే సాలలేదు, ఆ దూడ పెంపకాన్ని ఆ బ్రీడ్ పెంపకాన్ని అనే ఉద్దేశంతో అవి మనం చేయలేదు.
అవును. హ్మ్. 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 ఓకే.
అట్లుంది.
ఓకే. మంచి ఒక గొప్ప అద్భుతమైన ఒక రెండు జాతులకు సంబంధించిన యానిమల్స్కి మాకు పరిచయం చేశారు sir. Thank you sir.
Okay, thank you very much my dear, thank you.
Thank you.